అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు శ్రీ సాయి రాధే కృష్ణ సన్నిధి ద్వారా బాబావారు తన భక్తులకు ఈ విధమైన పరిష్కారాలు తెలియజేస్తున్నారు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఒక నెంబర్ని మనసులో అనుకోండి. వారికి బాబావారు చూపుతున్న పరిష్కారం ఏమిటో చూద్దాం. నెంబర్ 1 కోరుకున్న వారికి తండ్రి చూపుతున్న సమాధానం, 3 రోజుల పాటు మురిగి మురిగి పని అవుతుంది. మీరు ఏ పని కావాలని ఎదురు చూస్తున్నారో అది 3 రోజుల తర్వాత పని అవుతుందని బాబావారు సమాధానం ఇచ్చారండి. కాబట్టి ఓపికతో శ్రద్ధ సబూరిని వహిస్తూ ఎదురు చూడాలని బాబావారు చెబుతున్నారు. నెంబర్ 2 కోరుకున్న వారికి బాబావారు ఈ విధమైన సమాధానం ఇచ్చారండి. దీనులను ఆదుకుంటే పని అవుతుంది. దీనులనగా ఆపదలో ఉన్న వాళ్ళు, ఆకలితో ఉన్నవారిని ఆదుకుంటే మీ పని అవుతుందని తెలియజేస్తున్నారు. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టినా, కనీసం కష్టాల్లో ఉన్న వారికి మాట సహాయం చేసినా మీ పని అవుతుందని బాబావారు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మూడో నెంబర్కి తండ్రి ఏ విధమైన సమాధానం ఇచ్చారో చూద్దాం. అంతా నా ఆధీనం చేసి నిశ్చలమైన దీక్షతో సమబుద్ధితో ప్రవర్తించు, అంతా శుభమే. మీరు ఏ పని కావాలని కోరుకున్నారో ఆ పని మీద భారమంతా తండ్రి పైన వేసి నిశ్చలమైన దీక్షతో మంచి బుద్ధితో ప్రవర్తిస్తూ ఉంటే అంతా శుభమే జరుగుతుందని సాయినాథుడు తెలియజేశారండి. అందరికీ సాయిరాం.